Group 1 29 GO మీద ఇప్పటికీ చాలాసార్లు ప్రెస్ క్లబ్లలో ప్రెస్ కాన్ఫరెన్సు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు ఇవన్నీ పెట్టడం జరిగింది. సామాజిక ఉద్యమకారులతోటి కలిసి కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మందకృష్ణన్నను ఇప్పటికీ ఒక 7-8 సార్లు కలిసినాం. మందకృష్ణన్న కూడా ఈ జీవో గురించి చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారితో కలవడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు మా ముందే ఫోన్ చేయడం జరిగింది. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీలలో ఉన్నటువంటి ఉద్యమకారులకు కూడా అన్న ఫోన్ చేయడం జరిగింది. ఇది ఒక ఉమ్మడి సమస్య. అన్ని వర్గాలకు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి అలా అన్ని కొంత పర్సంటేజ్లు అటు ఇటు తేడా ఉన్నా కానీ అందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి. ఈరోజు అగ్రవర్ణాల పేదలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. ఈ రిజర్వేషన్లకు తూట్లు పొడిచినటువంటి జీవోనే 29 జీవో కాబట్టి ఆ జీవోని ఎట్టి పరిస్థితుల్లో ఉంచొద్దని మందకృష్ణన్న అన్నాడు. ఆ జీవోని తొలగించాల్సిందే అని చెప్పిండు. దాని గురించి తన వంతు కూడా ప్రయత్నం చేసిండు. అన్న చెప్పినటువంటి సలహా ప్రకారమే జిఏడిలోకి వెళ్ళి ఒక లెటర్ ఇచ్చి రమ్మన్నారు. ఇచ్చి వచ్చినాం. జిఏడికి వెళ్ళి లెటర్లు ఇచ్చి అక్కడ కలవడం కూడా జరిగింది. ఎక్కా సార్ గారిని, ఐఏఎస్ ఆఫీసరు, జిఏడిలో ఉన్నటువంటి హెచ్ఆర్ డిపార్ట్మెంట్ను సారే చూసుకుంటున్నాడు. తనకు కూడా ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. అన్న ఏమంటున్నాడు అంటే ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టమన్నాడు. ఇప్పుడు అన్ని కుల సంఘాల నాయకులను, సామాజికవేత్తలను కలుపుకొని ఈ 29 జీవో గురించి ప్లస్ ఈ గ్రూప్ 1లో ఉన్నటువంటి అన్ని కేసులను మొత్తం కూడా వీటిని ఒక తెగతెంపు తెంచి ఎగ్జామ్ పెట్టండి. ఈ గ్రూప్ 2, గ్రూప్ 1 పరీక్షలకు వీళ్ళకు అవకాశం లేకుండా ఈ గ్రూప్ 1 పెట్టి ఈ గ్రూప్ 1 కూడా నిలుస్తుందా, ఈ గ్రూప్ 1లో వీళ్ళకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి పరీక్షను మీరు పెట్టొద్దు. ఉన్నటువంటి కేసులు, బలమైనటువంటి కేసులు జీవో 29 ఒకటి, దాని తర్వాత రాంగ్ క్వశ్చన్స్ అనేటటువంటిది చాలా బలంగా ఉన్నటువంటిది. ఇక పోతే ఎస్టీ రిజర్వేషను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను, తర్వాత స్పోర్ట్స్ కోటా, ఇవి కూడా బలమైనటువంటివి. వీటి వల్ల కూడా లిస్ట్ చేంజ్ అవుతుంది. వీటిలలో కూడా కొంతమంది వస్తారు. కాబట్టి వీటిని అన్నింటినీ మార్చకుండా పోతే, దఫల వారీగా మీరు మార్చుకుంటూ పోతే మెయిన్స్ ఎగ్జామ్ను ఒక 5-6 దఫాలుగా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులు రాయగానే ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇది ఉన్నా కానీ కోర్టు కేసులతోటి ఈ మెయిన్స్ నిలుస్తుందా నిలవదా అనేటువంటి ఒక క్లారిటీ కూడా లేదు. సందిగ్ధంలో ఉన్నటువంటి ఈ గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం జరగాలంటే ఈ 29 జీవో ఒకటి, వీటన్నిటిని తేల్చినాకనే ఎగ్జామ్ పెట్టమనేటటువంటిది ఒక దాంతో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఎల్లుండి పెడుతున్నాం. రేపు టైం అనేటటువంటి ప్రకటిస్తాం.
గ్రూప్ 1 రాసే మెయిన్స్ అభ్యర్థులారా, ఇక్కడ రాజకీయం ఏం లేదు. కొంతమందికి తెలిసి తెలియని అవగాహనతోటి వీళ్ళు ఏ ఉద్యమాలలోకి రారు. ఉద్యమం అంటే ఏదో మనం తిరిగి రోడ్ల మీద తిరిగి మన జీవితాలను ఆగం చేసుకునేది కాదు. మనకున్నటువంటి హక్కులు, మనకు కావాల్సినటువంటి గ్రూప్ 2 పోస్టుల పెంపు కానీ, ఈ గ్రూప్ 1లో 1:100 కానీ, ఈ గ్రూప్ 1లో జరిగిన అవకతవకల గురించి కానీ, ఈ ప్రభుత్వం మనకిచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉన్నప్పుడు వాటిని ప్రశ్నించడానికి కాడ రాకుండా ఉండి వీళ్ళు స్టడీ హాళ్ళలోనే చదువుకొని మేము ఇంకా ఇప్పుడు పెడితే ఎగ్జామ్ పెడితే ఇప్పుడే ఆఫీసర్ అయిపోతాం అన్నట్టు అనుకునేటటువంటి కొందరు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇట్లా మాట్లాడేటటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇది రాజకీయ రంగు పులుముకుంటుంది, అది ఇది అనుకొని మనమే చేద్దామంటారు. మరి చేసేటోళ్ళు రారు, వచ్చేటోడిని రానియరు. దయచేసి ఆలోచించండి. ఈ సమస్య గురించి ఎప్పటి నుండో కొట్లాడుతున్నాం. దీని గురించి మనం మాట్లాడుతందుకు ఇప్పుడు వాళ్ళు కుల సంఘాల నాయకులే కదా, మనకు వివిధ కులాల నుంచి వెళ్ళినటువంటి ఈ కులాలకు జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నించేటటువంటి వాళ్ళే కదా. వాళ్ళు రాకుండా ఉంటే మనం ఒక్కళ్ళని చేస్తుంటే ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేరు కదా ప్రభుత్వం. వాళ్ళు వచ్చినప్పుడు ఈ సమస్య అనేది తెలంగాణ సమసమాజంలోకి పోతుంది, యావత్ సమాజానికి ఈ సమస్య తెలుస్తుంది. కాబట్టి ఇది రాజకీయ దృక్కోణంలో చూడొద్దు. ఎవరూ రాజకీయం చేయట్లేదు. మనకున్న సమస్యలు తీరినాకనే, ఇప్పుడు ఏదైతే కోర్టు కేసులు ఉన్నాయో తీరినాకనే గ్రూప్ 1 ఎగ్జామ్ను పెట్టమని అడుగుతున్నాం. దానికి మన గొంతు సరిపోవడం లేదు. కాబట్టి వివిధ ప్రజా గొంతుకలుగా ఉన్నటువంటి వాళ్ళను, వివిధ సామాజిక ఉద్యమాలలో పాల్గొన్న గొంతుకలను మన గొంతుకు ఒక యాడ్ చేసుకొని మన గొంతు కలుపుకొని వెళ్ళడమే కానీ ఇదేదో రాజకీయం చేయడమో, ఈ నోటిఫికేషన్ ఆపడమో, ఈ నోటిఫికేషన్ ఆపి ఎవరు ఎమ్మెల్యేలు అవుతుందుకో, ఎంపీలు అవుతుందుకో, ఎమ్మెల్సీలు అవుతుందుకో కాదు. ఈరోజు ఎమ్మెల్సీలు అయినటువంటి వాళ్ళు కూడా దీని గురించి మాట్లాడడం లేదు. వాళ్ళు ఇంకొక వాదాలు ఎత్తుకొని మాట్లాడుతున్నారు. ఇంకా ఎమ్మెల్సీలు అవుదాం అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఒక ఎమ్మెల్సీకి స్థానానికి ఖాళీ అయింది, దానికి పోదాం అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు సన్నద్ధం అవుతున్నారు. కనీసం వాళ్ళు కూడా వీటి గురించి ఊసెత్తడం లేదు. ఇది చాలా జటిలమైన సమస్య. ఇప్పుడు ఈ జటిలమైన సమస్య నింపకుండా ఇంకా ఎప్పుడో ఏదో అదును చూసి మేము మాట్లాడతామని, వాళ్ళ మీదకి ఏది రాకుండా ఉన్నప్పుడు మేము మాట్లాడతామని, ఆ రోజు మేము మాట్లాడినామని, ఆ రోజు రిప్రజెంటేషన్లు ఇచ్చినామని అంటే ఎవరికి ఇది అందరికీ ఆశించదగినటువంటి సమాధానం కాదు. ఈడ రాజకీయ పబ్బాలు కాదు. రాజకీయ పబ్బాలు చేసుకునేటోళ్ళు రాజకీయ పబ్బాలు చేసుకుంటారు. కానీ మనం నిరుద్యోగులం అందరం ఏకమైపోతున్నాం. మన గొంతుకలు జారిపోవడంలే కాబట్టి మన సమాజం గురించి, మన కులాల గురించి కొట్లాడేటటువంటి వాళ్ళనే వేదికల మీదకి తీసుకొస్తున్నాం. దయచేసి ఇది రాజకీయ దృక్కోణంలో చూడొద్దని ప్రతి ఒక్కరిని వేడుకోవడం జరుగుతుంది. దయచేసి ఆలోచించండి. మనం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆఫీసర్లు అయ్యేటటువంటి వాళ్ళము, సమాజంలో జరుగుతున్న ఒడిదొడుకులను మనము అవహింపు చేసుకునేటువంటి వాళ్ళం. కాబట్టి ఒక నేరో మైండ్ తోటి ఉండొద్దు. రేపు టైం చెప్తాం, ఎల్లుండి ఖచ్చితంగా అత్యధిక సంఖ్యలో రావాలి. కనీసం ఒక 1500 మంది రావాలి. గ్రూప్ 1 సీరియస్గా ప్రిపేర్ అయ్యేటోళ్ళు కదిలి రాండి. ఈ ఎగ్జామ్ను స్టే ఇచ్చేంత వరకు మన ప్రెషర్ను, సామాజిక ప్రెషర్ను, మనము సామాజిక ఒత్తిడిని ఈ ప్రభుత్వం మీదకి తీసుకొని వద్దామని మిమ్మల్ని అందరినీ వేడుకోవడం జరుగుతుంది.